అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో పెద్దవారిని ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి దూరంగా ఉంచండి. ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అప్రమత్తంగా ఉండండి. వారి ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. శుభం కలుగుతుంది. మతపరమైన మరియు సృజనాత్మక పనులలో ముందుంటారు. విధి యొక్క దయతో పురోగతి మార్గం బలపడుతుంది. మీరు ఆహ్లాదకరమైన సమాచారాన్ని అందుకుంటారు. ఇంటర్వ్యూలలో మెరుగ్గా ఉంటారు. ఉన్నత విద్యపై ఆసక్తి చూపుతారు. వ్యాపారములో పనులు వేగంగా సాగుతాయి. వృత్తిపరమైన సంబంధాలు మెరుగుపడతాయి. విశ్వాసం మరియు ఆధ్యాత్మికత బలాన్ని పొందుతాయి. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. దూర ప్రయాణాలకు అవకాశం ఉంది. పెండింగ్లో ఉన్న పనులు ఊపందుకుంటాయి. ఆరోగ్య సమస్యలు దూరమవుతాయి. సక్సెస్ శాతం ఎక్కువగా ఉంటుంది. ధైర్యం మరియు సాహసం కాపాడుకుంటారు. లక్ష్యంపై దృష్టి పెంచుకుంటారు. ప్రణాళికలు ఊపందుకుంటాయి. వృత్తి వ్యాపారాలలో ఆందోళనలు దూరమవుతాయి. విజయం సాధించిన అనుభూతి పెరుగుతుంది. అన్ని రంగాల్లో మెరుగైన పనితీరు ఉంటుంది. ముఖ్యమైన పని నెరవేరుతుంది. వృత్తి వ్యాపారాలలో ఆదాయం పెరుగుతుంది. లాభాల శాతం బాగానే ఉంటుంది. తీర్మానాలను నెరవేరుస్తారు. వాణిజ్య కార్యకలాపాలు పెరుగుతాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. పరిస్థితులు మెరుగుపడతాయి. అనుకున్న దానికంటే ఎక్కువగా విజయం సాధిస్తారు. వాణిజ్యపరమైన విషయాలు చేస్తారు. అన్ని రంగాల్లో ప్రభావవంతంగా ఉంటారు. కొత్త ఆదాయ వనరులు తెరుచుకుంటాయి. ప్రేమ స్నేహం విషయంలో ప్రియమైన వారు సానుకూలతను కాపాడుకుంటారు. మంచి సందేశాలు అందుకుంటారు. ప్రేమలో స్థిరత్వం పెరుగుతుంది. వినోద యాత్రకు వెళ్ళవచ్చు. సంబంధాలలో గొప్పతనాన్ని కాపాడుకుంటారు. అందరూ సంతోషంగా ఉంటారు. ఆశించిన ఫలితాలతో ఉత్సాహంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో ఆహ్లాదకరమైన క్షణాలను పంచుకుంటారు. స్నేహం బలపడుతుంది. ఆరోగ్య నైతికతలో నేర్చుకునే అనుభూతి ఉంటుంది. ఉత్సాహంతో ముందుకు సాగుతారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీలో పూర్తి విశ్వాసం ఉంటుంది. మనోబలం ఎక్కువగా ఉంటుంది. కీలక నిర్ణయాలు తీసుకుంటారు. అందమైన సున్నితము కమ్మని సువాసన ఉన్న కాంతివంతమైన పువ్వుల వలె మీ ఆశ వికసిస్తుంది. మీ చుట్టుప్రక్కల్లో ఒకరు మిమ్మల్ని ఆర్థిక సహాయం చేయమని అడగవచ్చు. వారికి అప్పు ఇచ్చే ముందు వారి యొక్క సామర్థ్యాన్ని చూసుకొని ఇవ్వండి. లేనిచో నష్టము తప్పదు.
మీ చదువులను ఫలముగా మీరు బయట ఆటల్లో అతిగా పాల్గొంటుంటే అది మీ తల్లిదండ్రులకు సంకట పరిస్థితిని కలిగిస్తుంది. భవిష్యత్తు ప్రణాళికలు కూడా క్రీడలకు గల ప్రాముఖ్యతతో సమానమే, కానీ మీ తల్లిదండ్రుల సంతోషం కోసం మీరు రెండింటినీ బ్యాలెన్స్ చేయడం ఉత్తమం. మీ లవర్తో బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహార్యంలో, ప్రవర్తనలో సహజంగా ఉండండి. ముఖ్యమైనటువంటి ఫైళ్లు అన్ని విధాలా పూర్తి అయ్యాయి అని నిర్ధారించుకున్న తర్వాతే మీ పై అధికారికి ఆ ఫైళ్లను అందచేయండి. ఈ రాశికి చెందిన పెద్దవారు వారి ఖాళీ సమయాల్లో పాత మిత్రులను కలుసుకొని ఆనందంగా గడుపుతారు. మీ యొక్క జీవిత భాగస్వామితో మీకున్న పాత మధురానుభూతులను గురించి మీ పాత మిత్రుడొకరు గుర్తు చేయవచ్చు. బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్టు మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది. శోకం యొక్క గంటల్లో మీరు పేరుకుపోయిన సంపద పరిస్థితిని పరిష్కరించడానికి మాత్రమే మీకు సహాయపడుతుందని బాగా అర్థం చేసుకోవాలి. ఇక అందువల్ల ఈ రోజు నుండి ఆదా చేయడం ప్రారంభించండి మరియు అధిక వ్యయాన్ని నివారించండి. చిన్న పిల్లలు మిమ్మల్ని బిజీగా ఇంకా సంతోషంగా ఉండేలాగా చేస్తారు. రొమాన్స్ అనేది మీ ప్రియమైన వ్యక్తి డిమాండ్ వలన వెనుక సీటుకు నెట్టివేయబడుతుంది. క్లిష్ట దశను దాటుకొని ఆఫీసులో ఈరోజు అందమైన ఆశ్చర్యం మీకోసం ఎదురు చూస్తుంది. ఈరోజు నిజంగా ప్రయోజనం పొందాలనుకుంటే ఇతరులు చెప్పిన సలహాలను వినండి. కుటుంబీకులతో మీకు సహాయం కష్టంగా గడుస్తుండవచ్చు, కానీ చివరికి మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఆనందపు మత్తులో ముంచి నిలిపేస్తారు. ఇక చూసుకున్నట్లయితే లక్కీ సంఖ్య 17, లక్కీ కలర్ ఆవాలు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.